రావట్లేదు. రావట్లేదు.
నమస్కారం చేసుకోండి. శ్రీ శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ దివ్య సీతాయై నమః. ఆభరణాన్ ధారయామి. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆభరణాన్ సమర్పయామి. అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. ఓం రామాయ నమః. ఓం రామభద్రాయ నమః.
ఓం రామభద్రాయ నమః.
ఓం రామచంద్రాయ నమః.
ఓం రామచంద్రాయ నమః.
ఓం రాజీవలోచనాయ నమః. ఓం రఘుపుంగవాయ నమః.
ఓం రఘుపుంగవాయ నమః.
ఓం జానకీ వల్లభాయ నమః.
ఓం జానకీ వల్లభాయ నమః.
ఓం జైత్రాయ నమః.
ఓం జైత్రాయ నమః.
ఓం జితామిత్రాయ నమః.
ఓం సీతామిత్రాయ నమః.
ఓం జనార్దనాయ నమః.
ఓం జనార్దనాయ నమః.
ఓం జగద్యోనయే నమః.
ఓం జగజ్జోనయే నమః.
ఓం సీతాపతయే నమః.
ఓం సీతాపతయే నమః.
ఓం రాఘవాయ నమః.
ఓం రాఘవాయ నమః.
ఓం రఘుపుంగవాయ నమః.
ఓం రఘుపుంగవాయ నమః.
ఓం జానకీ వల్లభాయ నమః.
ఓం జానకీ వల్లభాయ నమః.
ఓం జైత్రాయ నమః.
ఓం జైత్రాయ నమః.
ఓం జితామిత్రాయ నమః.
ఓం జితామిత్రాయ నమః.
ఓం దశగ్రీవ
ఓం దశగ్రీవ శిరోదత్త దళనాయ నమః.
శిరోదర్ప దళనాయ నమః. తాటకాంతకాయ నమః. వేదాంతసారాయ నమః. పూర్వభాషిణే నమః. రాఘవాయ నమః.
రాఘవాయ నమః.
అనంతగుణ
అనంతగుణ
గంభీరాయ నమః.
గంభీరాయ నమః.
ధీరోదాత్త గుణోత్తమాయ నమః.
ధీరోదాత్త గుణోత్తమాయ నమః.
మాయామానుష
మాయామానుష
చరిత్రాయ నమః.
చరిత్రాయ నమః.
తాటకాంతకాయ నమః.
వేదాంత సారాయ నమః. వేదాంత విభవే నమః. శ్రీ సీతాపతయే నమః. శ్రీ రామాయ నమః.
రామాయ నమః.
లక్ష్మణ అగ్రజాయ నమః.
అగ్రజాయ
భవరోగస్య భేషజే నమః.
భేషజే నమః.
అనంత గుణ గంభీరాయ నమః.
అనంత గుణ
శ్రీ రాఘవాయ నమః. శ్రీరామాయ నమః.
శ్రీరామాయ నమః.
పూర్వభాషిణే నమః.
పూర్వభాషిణే నమః.
మితభాషిణే నమః.
మితభాషిణే నమః.
పరాయ నమః.
పరాయ నమః.
పారాగాయ నమః.
పారాగాయ నమః.
పరేశాయ నమః.
పరేశాయ నమః.
పరమాణవే నమః.
పరమానవే నమః.
పరాత్పరాయ నమః.
పరాత్పరాయ నమః.
శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. రాముల వారికి నమస్కారం చేస్తున్నారు కదా, సీతాదేవికి దండం పెట్టుకోండి. ఓం జానక్యై నమః.
ఓం జానకే నమః.
ఓం సీతాయై నమః. ఓం జనకాత్మజాయ నమః. ఓం వనదాయిన్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం లక్ష్మీవాసాయై నమః. ఓం మహాయోజనాయై నమః. ఓం భూమిపుత్రే నమః. ఓం శరదూని భేషజే నమః. ఓం మిశ్రసే నమః. శ్రీమతే నమః. వటవే నమః. ఆద్యదాయ నమః. కమలాయ నమః. కమలేక్షణాయ నమః. శ్రీ సీతాయై నమః. ఓం లక్ష్మణ ప్రాణదాత్రే నమః. ఓం విదూషణ శిరోహంత్రే నమః.
ఓం విదూషణ శిరోహంత్రే నమః.
శ్రీ సీతాయై నమః.
శ్రీ సీతాయై నమః.
హనుమత్ సీతారామ
హనుమత్ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. చేతి గంటలు ఎవరి దగ్గర ఉన్నాయో అవి కొట్టండి చాలు. ఓం సమంగా కొట్టండి. చూపు చూపించండి ధూపం, అందరూ అలా ధూపం చూపించండి. ఓం వనస్పతిర్భవే
ఓం
ఓం దశాంగులం గుగ్గిలోపేతం సుగంధం చ సుమనోహరం ధూపం దాస్యామి దేవేశి గృహాణ రామచంద్ర పరబ్రహ్మణే ధూపమాగ్రాపయామి. దీపం రెండు అటు ఇటు పెట్టి పెట్టాలి. అటుపక్క తీసి నువ్వు అటు పెట్టి నేను ఇది పెట్టేస్తాను. దీపాలకి నమస్కారం చేసుకోండి. సాక్షాత్ దీపం దర్శయామి. దీపాలకి నమస్కారం చేసుకోండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జానరావు గారు తెచ్చారు కదా, అవి కూడా దాంట్లో సర్వీస్ పెట్టి చూపించండి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. బూర్లో సత్యం వర్ధన ప్రశంసావతి రామచంద్ర పరబ్రహ్మణే నమః. అవసరార్థం మహానివేదనం సమర్పయామి. అలా తీసుకోండి. ఛత్రచామరం ఉచ్చుగీత సర్వోపచారాన్ సమర్పయామి. అది కోటేశ్వరరావు గారు రండి. కట్నాలు చల్లట చెప్పండి, పేరు గోత్రం చెప్పండి. జనకల గోత్రస్య కోటేశ్వర నామధేయస్య ధర్మపత్ని సమేతస్య వరలక్ష్మీ నామధేయస్య ప్రసన్న నామధేయస్య సీతారాముల దివ్య కళ్యాణ మహోత్సవం రోజు పట్టుకోండి. నూట పదహారు రూపాయలు కట్నం రాముల వారికి చూపించి అక్కడ పెట్టి మనసులో కోరిక తలుచుకుని దండం పెట్టుకోండి. రండి, పేరు గోత్రం చెప్పండి. నాగల గోత్రస్య సూర్యనారాయణ నామధేయస్య కనక మహాలక్ష్మీ నామధేయస్య సుజిత్ కుమార్ నామధేయస్య ఊర్మిళ నామధేయస్య అలా పెట్టండి. షణ్ముఖ జోషిక నామధేయస్య సుధీర్ కుమార్ నామధేయస్య సీతారామ దివ్య కళ్యాణ మహోత్సవానికి ఇక్కడ పెట్టండి. అలా చూపించిందులో పెట్టండి. నూట పదహారు రూపాయలు కట్నం. శ్రీమాన్ త్రిపద నవనీల గోత్రోద్భవస్య జానకిరామ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య పద్మజ నామధేయస్య సహ కుటుంబస్య శ్రీమాన్ శ్రీమత వాళ్ళ పేర్లు బిందు అలా ఆయన పేరేటి తేజ నామధేయస్య బిందు నామధేయస్య బాబు పేరు శ్రీకర్ నామధేయస్య సహ కుటుంబస్య సీతారాముల దివ్య కళ్యాణ మహోత్సవానికి ఇద్దరికి అలా చూపించి అందులో పెట్టండి. ఐదు వందల పదహారు రూపాయలు కట్నం.
అప్పారావు, జయలక్ష్మి, మోహన సాయి, జ్యోతిర్ సాయి సీతారామ దివ్య కళ్యాణ మహోత్సవాంగత్వేన పంచశతాని వర్షాని కట్నం సమర్పయామి.
జయలక్ష్మి, మోహన్ సాయి, జ్యోతిష్ సాయి, ఐదు వందల రూపాయలు. అప్పమ్మ.